హలో ఎవ్రీవన్, శ్రీదేవి టాకీస్కి స్వాగతం సుస్వాగతం. చుట్టాలు వచ్చారని పెద్ద చేప తెస్తే అందులో ఇంత సొన వచ్చిందనమాట. మీకు తెలుసు కదా, అమ్మాయికి ఏది ఉన్నా అది పాడేయడం ఇష్టం ఉండదని. ఈ సొనని ఏం చేయాలని ఆలోచించి ఫ్రై చేయాలని డిసైడ్ అయిపోయాను. వాటర్లో మంచిగా ఉప్పు పసుపు వేసి ఫస్ట్ బాయిల్ చేసేయాలి. అలాగే బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోండి. మునుముందు ఇలాంటి టిప్స్ ఎన్నో చెప్తా ఉంటాను, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది ఎగ్, చూసారా? ఇలా బాయిల్ అయిపోవాలి మంచిగా. 10 మినిట్స్ పడుతుంది, నాకు ఎక్కువ ఉంది కాబట్టి 15 మినిట్స్ బాయిల్ చేశాను. ఇలా బాయిల్ అయింది ఒక జాలీలోకి తీసుకుంటే నీళ్ళన్నీ దానిలో వడకట్టేసి కిందకి వెళ్ళిపోతాయి అనమాట. క్లియర్గా నీట్గా తీసేసుకుని పక్కన ఒక గిన్నెలో మనం పెట్టుకుని దాన్ని పీసెస్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. వేడి చల్లారిన తర్వాత కట్ చేయండి, లేకపోతే చేతులు కాలిపోతాయి. ఇలా నేను చూపించిన విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేస్తే మళ్ళీ అంత పీసెస్ పీసెస్ అయిపోతుంది. ప్యాన్లో ఆయిల్ 2 to 3 spoons వేసేసాను, ఫుల్ స్పూన్స్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం జీలకర్ర కొంచెం వేసుకుని తర్వాత కరివేపాకు వేయాలి. చిటపట్లాడిన తర్వాత ఈ టైంలో మనం ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అది లైట్గా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. టిప్ చెప్తా అన్నా కదా, పాలు పొంగిపోతే మనకి పనులు ఎక్కువ ఉంటాయి ఆడవాళ్ళకి. దీనివల్ల ఏమవుతుందంటే మనం చాలాసార్లు పాలు పొంగిపోతే చూసుకోలేము. అలా పొంగకుండా ఉండాలి అంటే మనం గిన్నెకి కొంచెం నెయ్యన్నా వెన్నన్నా రాయాలి. దీనివల్ల మన పాలు పొంగవన్నమాట. ఆ ముచ్చట్లు చెప్పుకుంటూ పని చేస్తే అది పని చేసినట్టే ఉండదు, అస్సలు మనకి అలసటే తెలియదు కదా. ఇందులో పసుపు ఉప్పు కూడా తగినంత వేసేసుకుని కలిపేసుకోవాలి. మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. కారం కూడా తగినంత వేసుకోవాలి. నేను 3/4 స్పూను కొంచెం వేసాను, ఇంకా మేము స్పైసీగా తింటామని. కారం కూడా తక్కువ వేసుకుని కూడా తినచ్చు, బాగుంటుంది, ఎలా ఉన్నా టేస్ట్ ఉంటుంది. ఇంకా ధనియాల పొడి, ఫిష్ మసాలా కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే ఫ్లేవర్ అంత బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యేలోగా ఇంకో టిప్ చెప్తాను. చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అన్నం ఉడికేటప్పుడు లైట్గా కొంచెం ఉప్పు వేస్తే రైస్ అనేది రుచిగా ఉంటుంది, ఇంకా పూలు పూలుగా కూడా అవుతుంది. ట్రై చేసారో లేదో తెలియదు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. నేను ఇలా కట్ చేసి చూసాను. తర్వాత లాస్ట్లో ఒక టించ్ గరం మసాలా కొంచెం చిటికెడు జస్ట్ ఇలా జల్లేసి లైట్గా ఇలా కలిపేసుకుని కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని ఇంకా హాట్ హాట్గా మనం సర్వ్ చేసుకోవాలి. నేను ఇలా తిప్పినట్టు తిప్పేసి కొంచెం మాడకుండా చూసుకోండి. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగా అయిందో.
ఆయిల్ కూడా ఏం ఎక్కువ కాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఇది హాట్ హాట్గా వేడివేడి రైస్లో మనం ఇలా సర్వ్ చేసుకుని తింటే ఇంకా రుచి మర్చిపోలేము, స్వర్గలోకమే. మరి మీరు కూడా ఇది ట్రై చేసేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. Signing off, Sridevi talkies.